నా పేరు పరిమళ. మాది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం తాళ్లసింగారం గ్రామం. నా వయసు ఇప్పుడు 26 సంవత్సరాలు. నేను 10వ తరగతి వరకు చాలా అందరి పిల్లల్లాగానే ఆరోగ్యంగా ఉండేది. 10వ తరగతి తర్వాత నేను నడవలేకపోవడం, కూర్చోలేకపోవడం, సపోర్ట్ లేకుండా ఎక్కలేకపోవడం, చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాను. లోకల్గా చూపించుకుంటే కూడా తగ్గపోయేది. అలాగే ఇంకో రెండో కాలు కూడా బెనికినట్టు బెనికినట్టు కూర్చొని లేవలేకపోవడం చాలా కష్టమయ్యేది. స్టెప్స్ ఎక్కరాకపోవడం, కాలేజీ కూడా చాలా వరకు ఊకూకనే కాలేజీలో పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో హాస్పిటల్ కూడా చూపించారు మా అమ్మ నాన్న. అయినా దీనికి బాగాలేదు. కేరళ మందు, కర్ణాటక మందులు కూడా వాడాము. అయినా కూడా రిజల్ట్స్ ఏం రాలేదు. తర్వాత నిమ్స్కి వెళ్తే అక్కడ మజిల్ బయోప్సీ టెస్ట్ చేసి మస్కులర్ డిస్ట్రోఫీ అని చెప్పారు. దానికి క్యూర్ లేదని, దానికి ఉన్నంతకాలం ఇలానే వీల్చైర్లో ఉండాల్సి వస్తుందని చెప్పారు. ఒళ్ళంతా పిక్కపోయినట్టు, గుంజినట్టు, శక్తి మొత్తం రోజు రోజుకి హీనమైపోతుంది. కండ అనేది ఐస్ గడ్డలా ఒక కరిగిపోతుంది. నా పని నేను చేసుకోలేని స్థితికి వచ్చాను. ఎంతో ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండే నేను ఇలా అయిపోవడం చాలా బాధగా ఉంది. మా అమ్మే నాకు అన్నీ చేస్తుంది. ఒక మనిషి లేకపోతే నా రోజు గడవదు. మా అమ్మే దగ్గరుండి స్నానం, జడ అన్నీ ఇక అమ్మ మీదే ఆధారపడిన. అన్నం కూడా అమ్మనే తినిపిస్తుంది. రోజు రోజుకి కండ అనేది కరిగి నాకు ఈ బాడీ పెయిన్స్ అనేవి కూడా చాలా స్టార్ట్ అయింది. మళ్ళీ బ్రీతింగ్ ప్రాబ్లం కూడా స్టార్ట్ అయింది. మాట్లాడే శక్తి కూడా వస్తలేదు. చలికాలంలో శ్వాస అందక ఆక్సిజన్ సిలిండర్ మీద కూడా ఉన్నా. మాది అంతంత మాత్రమే దిగువ మధ్య తరగతి కుటుంబం. నా మెడిసిన్ కోసమే వీళ్ళు ఎంతో ఖర్చు పెట్టారు. నెలకి 5,000 అవుతాయి ఆ మెడిసిన్కి. అవి కూడా మళ్ళీ కుషాయిగూడలో దొరుకుతాయి, ఇక్కడ కూడా దొరకవు. నాకు ఇంకా పెన్షన్ కూడా రావడం లేదు. సదరం సర్టిఫికేట్ వచ్చి 4 ఏళ్ళు అవుతుంది. సదరం సర్టిఫికేట్ కోసం భువనగిరి కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్తే సదరం సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ మున్సిపాలిటీలో కూడా అప్లికేషన్ పెట్టాము. 4 సార్లు అప్లికేషన్ పెట్టడం జరిగింది. చాలాసార్లు మున్సిపల్ ఆఫీస్లో నన్ను తీసుకొని మా మమ్మీ డాడీ తీసుకొని వెళ్ళారు. అయినా కూడా పెన్షన్ రావడం లేదు. ఇంటింటి సర్వే వచ్చినప్పుడు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ 6 గ్యారెంటీల పథకాని కోసం గ్రామ పంచాయతీలో ఇవ్వమన్నప్పుడు కూడా ఇచ్చాము. సదరం సర్టిఫికేట్లు అవన్నీ పెన్షన్ దరఖాస్తు చేసుకున్నాము. అయినా రావడం లేదు. ఇంకా ఆర్థికంగా చాలా ఇబ్బందిగానే ఉంది. మా డాడీ ఒక డ్రైవర్, చిన్న డ్రైవర్. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం. మందుల కోసమే వాళ్ళకి నెలకి 5,000 ఖర్చు అవుతుంది. చాలా కష్టంగా ఉంటుంది సార్. ఒక ఆయన ఇంటికి వచ్చి ఈ పిల్ల దరిద్రం, ఈ పిల్ల ఎందుకు ఏమన్నా వేసిరారి అని కూడా అన్నాడు. ఆర్థికంగానేమో వాళ్ళు అలా ఉన్నారు నా తల్లిదండ్రులు, శారీరకంగా నేను ఇలా. నాకు పెన్షన్ కావాలి, ప్రభుత్వం నుంచి సహాయం కావాలి సార్. ఏపీలో ఇచ్చినట్టు మాకు కూడా ఒక 15,000 పెన్షన్లు ఇవ్వాలి మా కండరాల క్షీణత బాధితుల కోసం. కిడ్నీల మీద, లివర్, ఊపిరితిత్తుల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఊపిరి కూడా ఒక్కొక్కసారి వెళ్ళడం లేదు, ఊపిరి ప్రాబ్లం అవుతుంది ఊపిరితిత్తుల్లో. మాలాంటి బాధితులని సీఎం గారే చూసుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి పెన్షన్లు ఇచ్చి కరెక్ట్ టైంకి. ఎందుకంటే అది ఒక సగం చచ్చిన శవాల్లాగా మా బతుకులు. ఒకరు ఉంటే తప్ప మా రోజులు గడవవు. అలాంటిది మా పేదరికంతో అనారోగ్యంతో ఎంతో నరకం అనుభవిస్తున్నాం. మాలాంటి వాళ్ళని సీఎం గారే దయించి తొందరగా పెన్షన్లు ఇప్పించాలని కోరుచున్నాను.